ఇరవై ఐదు పన్నెండు ఇరవై ఐదు శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. అదేవిధంగా సీసీటీ తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడును. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు రామంజీ.
అన్న అర్ధ కేజీ ఇరవై ఐదు, కేజీ యాభై టమాటా.
కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు ఎట్లా పెట్టినారు పాప అవి?
యాభై అరవై.
కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు మిరపకాయలు. ముల్లంగి
ఇరవై రూపాయలు కేజీ.
కేజీ ఇరవై, అర్ధ కేజీ పది ముల్లంగి. అనపకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై అనపకాయలు.
మిరపకాయలు నలభై కేజీ.
చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు చిక్కుడు.
ముప్పై కేజీ.
వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది వంకాయలు.
ఇరవై.
బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. వెంకటేశ్లో ఎర్రగడ్డలు ఎట్లా పెట్టినారు? నూటికి నాలుగు, నూటికి నాలుగు కేజీ ఇరవై ఐదు రూపాయలు ఎర్రగడ్డలు, మంచి ఎర్రగడ్డలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు. అనపకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. దోసకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చిక్కుడు చోళకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఇరవై ఐదు పన్నెండు ఇరవై ఐదు శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. బెట్టింగ్ యాప్ల ద్వారా ఏమైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.